నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ టూ సిక్స్టీన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే అల్లరిగా నవ్వుతున్న అయాన్ను ప్రణవి చిరుకోపంగా చూసి పక్క నుండి సైలెంట్గా వస్తుంటే తన చేయి పట్టుకుని ఆపాడు అయాన్ వెనక్కి తిరగకుండానే. వదిలే బావా అంది చేయి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ. నా మాటలకు చేష్టలకు నువ్వేమైనా ఫీల్ అయితే I'm sorry అని మార్ధవంగా అన్న అయాన్ మాటలకు నేనేం ఫీల్ అవ్వట్లేదు అంది ప్రణవి వెంటనే. ఫీల్ అవ్వట్లేదా? అదే విషయం నా మొహంలోకి చూసి చెప్పు. రివ్వున అతని వైపు తిరిగిన ప్రణవి అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ నేను ఫీల్ అవ్వట్లేదు బావా అంది గొంతు రెట్టించి. అయాన్ చిరు దరహాసంతో ఆమె కళ్ళలోకి చూస్తూ పట్టుకున్న ఆమె చెయ్యి ఒక్కసారిగా తన వైపు లాగగా సరాసరి వచ్చి అతనికి అతుక్కుపోయింది. ఊహించని ఆ చర్యకు గుండాగినంత పనైంది ప్రణవికి. తడబడి కంగారుగా దూరం జరగబోయినా ఆమె నడుం చుట్టూ చేయి వేసి అయాన్ పట్టుకోవడంతో తుల్లిపడి బెదురుగా చూసిన ప్రణవికి నోట మాట కూడా రావట్లేదు. ఆమె కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ అస్సలు ఫీల్ అవ్వలేదా? మరి నీ కళ్ళేంటి? నీ పెదవులు చెప్పేది అబద్ధమని చెప్తున్నాయి అని కొంటెగా కళ్ళెగరేశాడు. అతని మాటలు చూపులు విచిత్రంగా అనిపిస్తుంటే తడబడిన ప్రణవి వశం తప్పుతున్న తన మనసును కంట్రోల్ చేసుకుంటూ అదేం లేదు అంటూ తల తిప్పేసుకుని, అయినా ఏంటి మీరు నాతో ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, వదిలేయండి ప్లీజ్ అంది గింజుకుంటూ. అదే నాకు అర్థం కావట్లేదు ప్రణవి, నేను ఎవరితో ఇలా ఉండను, మరి నీతో ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నానంటావు అని అడిగాడు ఓరగా చూస్తూ. తను వేసిన ప్రశ్న మళ్ళీ తనకే వేస్తుంటే పిచ్చెక్కిపోతుంది ప్రణవికి. బావా వదులు, ఎవరైనా చూస్తే అస్సలు బాగోదు అంది వణుకుతున్న గొంతుతో. ఎవరు చూడకుంటే పర్లేదా? అయాన్ చిలిపి మాటలకు ఆమె గుండె లయ తప్పుతుంటే విచిత్రంగా చూసింది ప్రణవి. అయినా ఎందుకు బాగోదు? నేనేమీ కానివాణ్ణి కాదుగా, వరసైన వాణ్ణి కాబోయే. అయాన్! రాజేంద్ర పిలుపుకి అయాన్ టక్కున ఆమెను వదిలేయగా కంగారుగా దూరం జరిగింది ప్రణవి. కొంచెం వెనక్కి వంగి చూసిన అయాన్ గార్డెన్లోకి వస్తున్న రాజేంద్రను చూసి ఇక్కడే ఉన్న డాడ్ వస్తున్నా అని సమాధానం చెప్పి ప్రణవి వైపు తిరిగి, మనం తర్వాత మాట్లాడుకుందాం, కానీ ఒక్క విషయం, నువ్వు ఇలా మూడీగా ఉంటున్నావు అంటే నువ్వు నా గురించి ఫీల్ అవుతున్నట్టే అని నేను ఫీల్ అవుతాను. ఆ ఫీలింగ్ పోయే వరకు నిన్ను అస్సలు వదలను, డిస్టర్బ్ చేస్తూనే ఉంటాను. So be happy and keep smiling అని నవ్వుకుంటూ స్టైల్గా నడుచుకుంటూ వెళ్తుంటే కొన్ని క్షణాలు బ్లాంక్ ఫేస్తో అతన్ని చూసిన ప్రణవి మైండ్ అంతా గందరగోళంగా ఉండగా ఆ అని చిన్నగా అరుస్తూ జుట్టు పీక్కొని అక్కడున్న టేబుల్పై కూలబడింది. అసలేంటి బావా అలా బిహేవ్ చేస్తున్నారు? ఆ చూపులేంటి, మాటలేంటి? ఇష్టం లేదు అన్నప్పుడు అలాగే నన్ను పట్టించుకున్నట్టే ఉండొచ్చు కదా. నన్ను టీజ్ చేయడం ఎందుకు? నేను ఫీల్ అయ్యానని ఫీల్ అయ్యి నన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకు?
తన గురించి ఆలోచించకూడదు అని ఎంత అనుకున్నా బావ నాకు అవకాశమే ఇవ్వట్లేదు. అసలు తనేం చేస్తున్నారో తనకైనా అర్థమవుతుందా? అయాన్ బిహేవియర్ అర్థం కాక మెంటలెక్కిపోతున్నట్టుగా ఉండగా తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్న ప్రణవి కాసేపటికి లేచి ఈవెంట్ మేనేజ్మెంట్తో మాట్లాడుతున్న అయాన్ను చూస్తూ లోపలికి వెళ్ళింది. మహేంద్ర రాజేంద్రతో పాటు అభి, మహి, అయాన్ స్టేజ్ డెకరేషన్, పెళ్లి ప్లానింగ్, కేటరింగ్, డీజే అన్ని ఏర్పాట్లు చూసుకుంటూ బిజీగా ఉన్నారు. మహేంద్ర రాజేంద్రలకు ఒక్కగానొక్క కూతురు, ముగ్గురు అన్నయ్యల ముద్దుల చెల్లి కావడంతో పెళ్లిని అంగరంగ వైభవంగా ఘనంగా జరిపించడానికి సన్నద్ధం చేస్తున్నారు. తెల్లవారక ముందే నిద్రలేచి రెడీ అయ్యి ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమయ్యారు. బాబుని రెడీ చేసేసి అక్షయ్కి ఇచ్చేసి ఫాస్ట్గా రెడీ అయిపోయిన ఆరు అక్షయ్ను రెడీ చేసే పనిలో పడింది. అక్షయ్ నుదుటిన తిలకం దిద్ది బుగ్గన చుక్కుపెట్టిన ఆరు అక్షయ్ను చిరునవ్వుతో చూస్తూ, ఎంత ముద్దుగా ఉన్నావు అన్నయ్య, నా దిష్టి తగిలేలా ఉంది అని అతని చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరిచి బుగ్గన ముద్దు పెట్టింది. అక్షయ్ నవ్వుతూ చూస్తూ ఆరుని దగ్గరకు తీసుకున్నాడు. కన్నయ్య, మీ మామకి ఈరోజు పెళ్ళంట, త్వరలోనే నీకు బుజ్జి మరదలు వచ్చేస్తుందంట అని నవ్వుతూ అంటుంటే చిరునవ్వులు చిందిస్తున్న అల్లుని చూసి నవ్వుకున్నాడు అక్షయ్. ఆరు, అక్షయ్ అయిపోయిందా, బయలుదేరాలింకా. గదిలోకొచ్చిన మీనాక్షి అక్షయ్ను కనుల నిండుగా చూసుకుని తృప్తిగా తల పంకించింది. బయటకొస్తున్న అక్షయ్ని చూసి అల్లుడు అదిరిపోయావు అంటూ నవ్వుతూ దగ్గరకు తీసుకున్న మురళిని హత్తుకుని సారీ మామా అన్నాడు అక్షయ్. సారీ ఎందుకు అక్షయ్, ఆ దేవుడు మీ ఇద్దరికి రాసిపెట్టాడు, నా కూతురు కూడా ఎవరో ఒకరిని సెలెక్ట్ చేసే ఉంటాడు అన్నాడు అక్షయ్ భుజం మీద తట్టి. అక్షయ్ చిన్నగా నవ్వి మీనాక్షితో పాటు పూజ గదిలో కదిలాడు. పూజ చేసి దేవుడికి దండం పెట్టుకున్నారు. ఆరు మంగళహారతి తీసుకుని ముందు నడవగా తనతో పాటు నడిచిన అక్షయ్ తమ వందు జనంతో బయలుదేరాడు. పెద్దమ్మ, బావ వాళ్ళు బయలుదేరారు అంటూ వైదేహి దగ్గరికి వచ్చాడు అయాన్. అలాగే నాన్న, అందరం రెడీ అయిపోయాం. పంతులు గారు వచ్చారా? ఆ వచ్చారు పెద్దమ్మ అంటూ వెనక్కి తిరిగి వెళ్ళబోయిన అయాన్ నిత్య గది నుండి వస్తున్న ప్రణవి రూపం లీలగా కనిపించి రివ్వున వెనక్కి తిరిగి చూశాడు. ఆదితో నవ్వుతూ మాట్లాడుతూ వస్తున్న తనని తేరిపారా చూశాడు. బ్రింజల్ కలర్ లంగా ఓణిలో ముద్దుగా ఉన్న తనని చూసి వావ్ అనుకోకుండా ఉండలేకపోయాడు. అయాన్ చూపుల బాణాలు గుచ్చుకున్నాయేమో. తలెత్తి చూసిన ప్రణవి తనని చూస్తున్న అయాన్ని చూసి తడబడి టక్కున చూపు మరల్చుకుని ఆదితో మాట్లాడుతూ బయటకు వెళ్ళగా ఉఫ్ అనుకుని తనలో తానే చిన్నగా నవ్వుకుని వాళ్ళ వెనకాలే వెళ్ళిన అయాన్ కేటరింగ్ వాళ్ళని ఫాలోఅప్ చేస్తూ ఉన్నాడు. వసుధ, వర్ణిక అయిపోయిందా అంటూ నిత్య గదిలోకి వచ్చింది వైదేహి. హా అయిపోయిందత్తయ్య అంటూ పూల జడ ఫిక్స్ చేసి వర్ణిక పక్కకి జరగగా లేచి నిలబడిన నిత్యను పైనుండి కింద వరకు నిశితంగా చూసింది Vaidehi. Red border gold colour grand silk శారీలో ఒంటి నిండా నగలతో మోహన్లో పెళ్లి కలతో ఎంతో అందంగా లక్షణంగా మెరిసిపోతున్న నిత్యను చూసి వైదేహి కళ్ళు చెమర్చాయి. అక్షయ్తో పెళ్ళొద్దని తనని బాధపెట్టిన సంఘటనలు కళ్ళ ముందు మెదిలి సారీరా అంటూ నిత్య నుదుటిన ముద్దు పెట్టి దగ్గరకు తీసుకుంది. నిత్య కళ్ళలో కన్నీళ్లు చేరగా వైదేహిని తిరిగి హత్తుకుని ఎమోషనల్ అయింది. వాళ్ళిద్దరినీ చూసి వసుధ వన్నికల కళ్ళు కూడా చెమర్చాయి. ఎంత ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోబోతున్నా, తమ ముందు ఇన్నాళ్ళు చిన్న పిల్లల అల్లరి చేసిన తమ ఇంటి ఆడపిల్ల రేపటి నుండి కళ్ళ ముందు ఉండబోదు అంటే బాధగానే ఉంటుంది. నిత్యను వదిలి కన్నీళ్లు తుడుచుకున్న వైదేహి, అల్లుడు వాళ్ళు బయలుదేరారు, కాసేపట్లో నేను తీసుకెళ్తా, రెడీగా ఉండు అని చెప్పి వన్నిక రామ్మ అని తనతో పాటు మండపం దగ్గర కదిలింది. ఫ్లవర్స్ లైట్స్తో అందంగా అలంకరించబడిన గార్డెన్లు, విశాలమైన ఆవరణంలో రంగురంగుల పువ్వులతో కళ్ళు మిరుమిట్లు గొలిపేలా సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసిన మండపం కన్నుల పండుగగా కనిపిస్తుంటే వచ్చిన అతిథి బంధువులంతా అబ్బూరంగా చూస్తూ ఉండిపోయారు. బంధువులు, రాజకీయ ప్రముఖులు, బిజినెస్ మ్యాన్లు ఒక్కొక్కరుగా వస్తుంటే సాధారణంగా లోపలికి ఆహ్వానిస్తున్నారు మహేంద్ర దంపతులు. అభి, మహి, అయాన్, అక్షయ్, నిత్యల ఫ్రెండ్స్ గ్యాంగ్ అంతా విచ్చేసి సందడి చేస్తున్నారు. కాసేపటికి పెళ్లి కొడుకు ఇంటికి చేరుకోగా మహేంద్ర ఫ్యామిలీ అంతా వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి ఎదురెళ్లారు. సాంప్రదాయం ప్రకారం గుమ్మం దగ్గర అభి, మహి, అయాన్లు అక్షయ్ కాళ్ళు కడుగుతున్నారు. తనిప్పుడు వాళ్ళకి కాబోయే బావ అయినా బావలైన వాళ్ళు తన కాళ్ళని టచ్ చేయడం ఇబ్బందిగా ఫీల్ అయిన అక్షయ్ వాళ్ళని చేత్తో టచ్ చేసి కళ్ళకద్దుకున్నాడు. అక్షయ్ను ఆత్మీయంగా హత్తుకుని ముగ్గురు ఎత్తుకుని లోపలికి తీసుకొస్తుంటే నవ్వుతూ చూశారు తమ గ్యాంగ్ అంతా. అందరితో పాటు ఆదిని చిన్న నవ్వుతూ పలకరించి లోపలికి వెళ్ళిన ఆరు వైపు కొన్ని క్షణాలు చూసి చూపు మరల్చుకుని నిఖిల్ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు ఆది. ఆరాధ్యని చూసి ఎప్పటిలా కాకుండా నార్మల్గా రియాక్ట్ అయిన కొడుకుని చూసి హాయిగా ఊపిరి పీల్చుకున్నారు పద్మ, కేశవులు. అక్షయ్ కోసం ఏర్పాటు చేసిన గెస్ట్ రూమ్లోకి తీసుకెళ్లి దించేశారు ముగ్గురు. పంతులు గారు వచ్చారు, కాసేపట్లో పిలుస్తారు అక్షయ్, బీ రెడీ అని నవ్వుతూ చెప్పి బయటకు వచ్చిన అభి ఆరు చేతుల్లో బాబుని ఎత్తుకుని ముద్దు పెట్టుకుని ఆరుని పైనుండి కింద వరకు చూసి సూపర్ అని చేత్తో సింబల్ చూపించగా సిగ్గుపడుతూ చిన్నగా నవ్వుకున్న ఆరు మహి బయటికి రావడంతో పలకరింపుగా చిన్నగా నవ్వి నిత్య గదిలోకి వెళ్ళింది. నిత్య రెడీ అయిపోయావా అంటూ మిర్రర్ ముందు కూర్చున్న నిత్య భుజం చుట్టూ చేయి వేసి మిర్రర్లో చూసిన ఆరు ముద్దు చేస్తున్నావు నిత్య అని బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టి ఇంకాసేపట్లో మా వదినమ్మ అయిపోతాం అని అంటుంటే, పో వదినా, నువ్వు నన్ను వదినమ్మ అంటే కొత్తగా ఉంది అంది నిత్య. కొత్తగా ఉన్నా మా అన్నయ్యని చేసుకుంటున్నావు కాబట్టి వదినవేగా అంది ఆరు. నేను ఇంకా చిన్నపిల్లను వదినా, నువ్వు నిత్య అని పిలిస్తేనే క్యూట్గా ఉంటుంది, చిన్నపిల్లవా? ఆరు చిలిపిగా నవ్వి తన కంటి కాటుక తీసి నిత్య చెవి వెనుక దిష్టి చుక్క పెట్టింది. చిరునవ్వుతో చూసిన నిత్య, మీ అన్నయ్య ఎక్కడున్నాడు వదినా అని అడిగింది. ఇంట్లోనే ఉన్నాడు, కానీ నువ్విప్పుడు వెళ్ళకూడదు, కాసేపు ఓపిక పడితే నీ కళ్ళ ముందుకు వచ్చేస్తాడు అని నవ్వుతూ చెప్పి మీనాక్షి పిలుపు వినిపించి మళ్ళీ వస్తాను నిత్య అంటూ బయటికి పరిగెత్తిన తనని చూసి చిన్నగా నవ్వుకొని తనని తాను మిర్రర్లో చూసుకుని రాబోయే అందమైన మరుపురాని మూమెంట్స్ కోసం ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఎదురుచూస్తూ ఉంది నిత్య. బంధువులంతా మండపం ముందు చైర్లలో ఆసీనులవగా మండపం మీదికి చేరుకున్నారు పంతులు గారు. మనసుకు హాయిగొలిపే పెళ్లి పాటలతో ఆ ప్రాంతమంతా మారుమోగిపోతూ ఉండగా ఒక్కసారిగా పాటలాగిపోయి మేళ తాళాల సన్నాయి వాయిద్యాల హోరు వినిపించి ఆకాశంలోకి ఫైర్ క్రాకర్స్ ఉవ్వెత్తున ఎగిసి పడుతుంటే వెనక్కి చూశారు అందరూ. రెడ్ కలర్ పంచే కండువ, సాంప్రదాయ దుస్తులు ధరించిన అబ్బాయిలు లైన్గా నిలబడి కనిపించారు. అందరూ చిరునవ్వుతో ఎగ్జైటింగ్గా చూస్తుంటే వాళ్ళ చేతుల్లో ఉన్న పెద్ద శంఖాలు ఊదుతూ డాన్స్ చేస్తుంటే వాళ్ళ మధ్యలో కమ్ముకున్న ఫాగ్ నుండి గోల్డ్ కలర్ షేర్వానీలో ఉన్న అక్షయ్ పెద్ద రాజసింహాసనం మీద ఆసీనుడే రాజులా ఎంట్రీ ఇచ్చాడు. వెంటనే ఇరువైపులా అమర్చిన ఫైర్ క్రాకర్స్ ఉవ్వెత్తున ఆకాశంలోకి ఎగిసి పడుతుండగా మురారి మూవీలోని అలనాటి రామచంద్రుడికి అన్నింట సాటి అంటూ పాట మార్మోగిపోతుంది. ఆ దృశ్యాన్ని చూసి అందరి కళ్ళు ఒక్కసారిగా సంభ్రమంతో విచ్చుకోగా నవ్వుతూ క్లాప్స్ కొడుతూ ఉన్నారు. ఊహించని రాయల్ ఎంట్రీకి అమితంగా సర్ప్రైజ్ అయిన అక్షయ్ పక్కన నడుస్తున్న తమ ఇరు కుటుంబాల వాళ్ళని చెరగని చిరునవ్వుతో చూస్తూ రాయల్గా మండపం దగ్గరికి చేరుకున్నాడు. మండపం ముందు ఉన్న అతిథి బంధువులు అందరికీ నమస్కరించి పీటల మీద కూర్చున్న అక్షయ్ పంతులు గారు చెప్పేది శ్రద్ధగా చేస్తున్నాడు. అమ్మా, పెళ్లి కూతురు తీసుకురండి అని పంతులు గారు చెప్పడంతో వెళ్లారు అభివాళ్ళు. పెళ్లి కూతురు ఎంట్రీ ఎలా ఉండబోతుందా అని అందరూ ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తుండగా రెడ్ కలర్ చీరల్లో సాంప్రదాయబద్ధంగా రెడీ అయిన మగువలు రెండు చేతుల్లో ఐదు స్టెప్స్తో ఉన్న పెద్ద దీపాల కుందులను పట్టుకుని వరుసగా వచ్చి నిలబడ్డారు. అందరూ వాళ్ళ వైపే ఎగ్జైటింగ్గా చూస్తుండగా ఆ దీపాలతో డాన్స్ వేస్తూ రివ్వున తిరిగి ఒక్కొక్కరిగా పక్కకు జరిగి రెండు లైన్లుగా ఫామ్ అవ్వగానే వాళ్ళ వెనుక ఫైర్ క్రాకర్స్ వెలుగులు విరజిమ్ముతూ మధ్యలో నుండి ముగ్గురు అన్నయ్యలు మోస్తున్న నెమలి పల్లకిలో యువరాణిలా దర్శనమిచ్చింది నిత్య. పల్లకిలో పెళ్లికూతురు రాణిలా ఉంది అనే సాంగ్ ప్లే అవుతూ ముందు దీపాలతో డాన్స్, పైనుండి పువ్వుల వర్షం కురుస్తుంటే నిత్య ఆనందానికి అవధుల్లేవు. అందరూ క్లాప్స్ కొడుతూ కేరింతలు కొడుతుంటే అక్షయ్ రెప్ప వేయకుండా తనని అపురూపంగా చూస్తూ ఉండగా అతన్ని సిగ్గుతో కూడిన నవ్వుతూ ప్రేమగా చూస్తూ పల్లకి దిగి వదినలతో పాటు మండపం మీదకి చేరుకున్న నిత్య అతనికి ఎదురుగా కూర్చోగా ఇద్దరి మధ్య అడ్డుతెర చేరింది. పెళ్లి తంతు మొదలైంది. ఒక్కో ఘట్టం ముగిసి కన్యాదాన ఘట్టం మొదలైంది. మహేంద్రతో పాటు కాళ్ళు కడుగుతున్న వైదేహికి ఈ హై క్లాస్ అత్త లో క్లాస్ అల్లుడికి కాళ్ళు కడిగి ఆ నీళ్ళను నెత్తి మీద చల్లుకునే అద్భుతమైన మూమెంట్ని ఫోటో తీసుకుని ఫ్రేమ్ కట్టించాలి అని ఆరు డెలివరీ అప్పుడు అక్షయ్ అన్న మాటలు గుర్తొచ్చి అక్షయ్ వైపు చూసి చిన్నగా నవ్వింది. వైదేహి నవ్వుకి భావం అర్థమైన అక్షయ్ కూడా చిన్నగా నవ్వుకున్నాడు. ఇప్పుడు వైదేహిలో అక్షయ్ పట్ల ఎలాంటి కోపం ద్వేషం లేదు.
మనస్ఫూర్తిగా అల్లుడు కాళ్ళు కడిగి కన్యాదానం ముగించింది. మాంగళ్య ధారణ ఘట్టం రాగా భజంత్రీలు భజంత్రీలు అంటూ అక్షయ్ చేతికి తాళి అందించారు పంతులు గారు. వేద మంత్రాల సాక్షిగా మంగళ వాయిద్యాల మధ్య, బంధుమిత్రుల సమక్షంలో, తల్లిదండ్రుల ఆనంద బాష్పాల మధ్య తన ప్రియసఖి నిత్య మెడలో తాళి కడుతుంటే అమితమైన సంతోషంతో నిత్య కళ్ళలో ఆనంద బాష్పాలు చేరాయి. తాళి కట్టి నిత్య మెడగిలిన అక్షయ్ చిరుకోపంగా చూస్తున్న నిత్యను ప్రేమగా చూస్తూ నుదుటిన చుమ్మించి పక్కన కూర్చోగా తాళిని ప్రేమగా కళ్ళకద్దుకుంది నిత్య. అందరి ఆశీస్సులు అక్షింతలుగా ఇద్దరిపై కురుస్తుంటే చేతులు జోడించి నమస్కరించారు. పైనున్న ముక్కోటి దేవతలు శుభమంటూ ఇద్దరిని ఆశీర్వదించారు. ఈ పెళ్లిలో ఎలాంటి క్యూట్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అక్షయ్ నిత్యల కొత్త లైఫ్ ఎలా ఉండబోతుంది? అయాన్ తన మనసులోని ప్రేమను ప్రణవికి చెప్పేస్తాడా? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.